ఇక హైడ్రా నిన్న కోర్టు ఏదో చివాట్లు పెట్టినట్టున్నది. ఆదివారం, శనివారం, ఆదివారం కూడా ఏమి ఆ రెండు రోజుల్లోనే ఎందుకు కూల్ కూల్చేస్తున్నారు? కోర్టు స్టే నోట్ స్టేలు ఉన్నా కూడా మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు. హైకోర్టు కూడా కూల్చేస్తారా? అనేక చివాట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది కోర్టు. హైడ్రా అన్నది it is a mere extortion. Congress ఓని కూలగొట్టలేదు, చుట్టాలే కూలగొట్టలేదు, తుర్కోలే కూలగొట్టలేదు, ఓల్డ్ సిటీకి పోలేదు. గరీబోలే ఓ పది మంది ఎక్కువ ఎందరియో చాలా మంది కూలగొట్టినారు, పెద్ద పెద్ద ఫ్లాట్లు కూడా కూలగొట్టినరు. గరీబోలే కూల్చేసి పైసలు ఉన్నోని భయపెట్టించి వాడు తీసుకొచ్చి పైసలని ఇచ్చి ఇదంతా ఒక ఎక్స్టార్షన్ స్కీమ్ తప్ప హైడ్రా ఇంకేమీ కాదు. ఇక రేపో మాపో కోర్టు స్టే ఇస్తుంది, బంద్ చేయమని చెప్తుంది. మీ జమ చేసుకున్న పైసలు రేవంత్కి అలవాటే ఇది ఎక్స్టార్షన్ చేసుడు, బ్లాక్మెయిల్ చేసుడు. కాబట్టి Hydra is nothing but an extortion programme. అది ఇప్పుడు దగ్గర పడ్డది, కోర్టు ఇంటర్ఫియరెన్స్ తోటి అతి తొందరలో బంద్ అవుతుంది, బంద్ కావాలి కూడా. ఎక్కడ లేని ప్రేమ మూసి మీద వస్తుంది వీళ్ళకి ఒకటేసారి. మూసి పక్కకున్నవానికి ఇల్లు చూపెట్టినాక ఇల్లు కూలగొట్టు, ఇల్లు ఇచ్చినాక కూలగొట్టు. ఎఫ్టీఎల్ల మీద పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్లు ఎవరినన్నా నువ్వు ప్రాసిక్యూట్ చేసినవా? ఎవడి మీదన్నా కేసు వేసినవా? ఎవడి మీదన్నా సస్పెండ్ చేసినవా? గరీబోళ్ళ ఇల్లు కూల కూలగొట్టుడు తప్ప ఇది ఏమీ కాదు. అది కూడా సంపన్నుల దగ్గర పైసలు వేసుకపోనీకే ఒక మంచి ఎక్స్టార్షన్ ప్రోగ్రాం revanth reddy గతి కొద్ది కాలంగా చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమీ లేదండి హైడ్రాలో. సమాజానికి వనుకొచ్చేది ఏమీ కాలేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, తుర్కోని ముట్టుకోలేదు, కాంగ్రెస్ వాడిని ముట్టుకోలేదు, చుట్టాలను ముట్టుకోలేదు. పాపం గరీబోడు బకరాయుడు రేవంత్ ప్రభుత్వంలో. ఇటు రైతులు, మహిళల్ని, యువతని, ఎన్ఆర్ఐల్ని వాళ్ళకి చేసిన వాగ్దానాలన్నీ తుంగలోకి దొక్కి వాళ్ళని మోసం చేసి ఇక్కడ హైడ్రా బూటకం మీద గరీబులకు మోసం చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమి కూడా రేవంత్ ప్రభుత్వం గత వన్ ఇయర్లో చేసింది, ఎలగబెట్టింది ఏం లేదు.
ఇక పేర్లు చెప్తే చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అవుతారు. టకటక పేర్లు చెప్తారు. నేనైతే ఎవడు ఇట్లా ఎంత మోసం చేస్తారయ్యా. గరీబోళ్ళ గురించి ఆలోచన చేయండి. నిజంగా మా ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో ఒక ప్రాంతీయ పంట పసుపు పంట, దాని గురించి కొంచెం హోంవర్క్ చేస్తే నాలుగైదు వేలకు అమ్మేది రెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు పదిహేను వేలకు అమ్ముతున్నారు రైతులు. కొంచెమన్నా పని చేయండి అయ్యా. మళ్ళా మోడీ రైతుల రెట్టి రెట్టింపు కంటే ఎక్కువ చేసిండయ్యా. ఇరవై పంటలు, ఇరవై రెండు ఇరవై మూడు పంటలు జాతీయ పంటల మీద చేసిండు. గుజరాత్లో ఇరవై ఏళ్ళ కింద నువ్వేం రుణం ఇస్తున్నావు, నువ్వేం రుణం ఆపిస్తున్నావు, ఇరవై ఏళ్ళ కింద ఐదు లక్షల రూపాయల రుణం ఇచ్చిండు. ఇంట్రెస్ట్ ఫ్రీ రుణాలు ఇస్తుండే రైతులకి. మూడు సంవత్సరాలలో తొమ్మిది వేల కోట్ల ఉన్న ఆదాయం, వ్యవసాయ ఆదాయం రెండు వేల మూడులో రెండు వేల ఆరుకు వచ్చేసరికి ముప్పై ఆరు వేల కోట్లకు పెంచిండు గుజరాత్ ఆదాయం, వ్యవసాయ ఆదాయం. ఏదైనా హోంవర్క్ ఉంటుంది. కాళేశ్వరాలు కట్టలే, ఆడవాడు కట్టిండు కేసీఆర్ కాళేశ్వరం అని కట్టిండు. అది ఎంతసేపు ఇటు నుంచి ఆడెత్తిపోసుడు, ఆడ నుంచి ఆడెత్తిపోసుడు, ఆడ నుంచి ఆడెత్తిపోసుడు, వర్షాకాలం రాగానే మళ్ళీ దిగుడు, మళ్ళీ ఎత్తిపోసుడు. ఎత్తిపోసినాక ఒక్క కిలోమీటర్ కెనాల్ కట్టలేదన్న ఇక్కడ. పంపులు, పంప్ హౌజులు, ఎత్తిపోసుడు. ఏడికి పోవాలి మళ్ళీ వర్షం పడ వర్షాకాలం రాగానే కిందికి రావాలి. ఒక్క కిలోమీటర్ కెనాల్ కట్టలేదు, ఒక్క ఎకరంకి అదనంగా నీళ్ళు అందియలేదు. వీళ్ళ పొద్దున్న లేస్తే ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ పైసలు ఎట్లా సంపాదించాలి, కమిషన్లు ఎట్లా వేసుకపోవాలి, రైతులను ఎట్లా ముంచాలి, ఆర్థిక వ్యవస్థ ఏమన్నా కానీ నాశనం కానీ మన జేబులు నిండాలి, లిక్కర్ స్కాములు చేయాలి, జైల్లో పడాలి. ఇది తప్ప ఒక ఛానల్ వాడు చూపించాడు. నేను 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 కేసీఆర్ని మెచ్చుకున్నా. ఒక టైంలో ఉద్యమం చేసే టైంలో ఆంధ్ర నాయకులకు వ్యతిరేకంగా తెలంగాణ తెచ్చుడు పెద్ద పనే. అప్పుడు పులి ఉండే పోరగాళ్ళు ఏబట్టి పిల్లైండు అన్న. అది చూ అది కేసీఆర్ పులి అన్న చూపిస్తున్నాడు ఛానల్ వాడు. ఇంకోసారి అట్లా చేస్తే ఛానల్ పేరు కూడా చెప్తా, ఉన్న ఇంతో అంతో టీఆర్పీ కూడా వీక్తుంది. పులి అన్న చూపిస్తున్నాడు కానీ మరి అదే ఛానల్ చెప్తా ఉన్నా, కేసీఆర్ పోరగాళ్ళకి ఓళ్ళు చేయబట్టయితే కేసీఆర్ నాశనం చేసిండో తెలంగాణని, ఆ పోరగాళ్ళకి కుక్క కూడా ఓటేయదని చెప్పిన ఫ్యూచర్లో. మరి అది కూడా చూపెట్టుంది. ఓడని ఓటేస్తారా అండి ktr కి కవితకి? అయిపోయా కేసీఆర్ శకం ఒడిసింది, ముసలోడు డెబ్బై ఐదేళ్ళు దాటింటాడు, నెక్స్ట్ ఎలక్షన్కి ఎనభై అవుతాయి, ఉంటాడో పిక్తాడో తెలియదు. పోరగాళ్ళకు పోరగాళ్ళు నడుపుతారు పార్టీ. ఈ పోరగాళ్ళకు కూడా నోటేస్తారా అండి? ఓడా నోటేస్తాడా? మీడియా కింద మీద పడితే వేస్తారా అనుకుర్రా? ఓట్లు వేయరు.
కాబట్టి భారతీయ జనతా పార్టీయే మనకి ఏ సమాజంలో అటు రైతులు కానివ్వండి, యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, నేను మన ఎలక్షన్లో చెప్తా ఉన్నా, నా ఒక్క నియోజకవర్గంలో డ్వాక్రా మహిళకి గ్రూపులకి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణం ఇచ్చిండు నరేంద్ర మోడీ. ఆరు వేల మూడు వందల కోట్ల రుణం ఉంది నా ఒక్క నియోజకవర్గంలో. దాని మీద పావుల వడ్డీ ఇస్తుండ్రా? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేరు. కేంద్రంకి వెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తున్నది, రాష్ట్రంకి వెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తలేదు. వాళ్ళు పావుల వడ్డీ కట్టేది ఏడు శాతం వడ్డీ కడుతున్నారు, ఐదు శాతం సబ్సిడీ కేంద్రంకి వెళ్ళి వస్తున్నది. అసలు మీకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అసలు పొందన లేదు. మీరు చేసిన వాగ్దానాలు లిఖితపూర్వకంగా మీ మేనిఫెస్టోలో పెట్టినవి ఇంప్లిమెంట్ చేయాలి. దీనికోసం భారతీయ జనతా పార్టీ ఎంత దూరమైనా పోతుంది రైతు శ్రేయస్సు కోసం అని తెలియజేస్తూ మరోసారి మహేశ్వర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.